Welcome to STV news. Hyderabad Somajiguda ప్రెస్ క్లబ్ లో బిసి సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, కుల సంఘాల జేఏసీ చైర్మన్ కుదారం గణేష్ చారి బీసీ సంఘాల నాయకులతో కలిసి ఆగస్టు 7న గోవాలో నిర్వహించే జాతీయ ఓబీసీ మహాసభలను విజయవంతం చేయాలని కోరుతూ మహాసభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల పెంపుపై బీజేపీ, బీఆర్ఎస్ నేతలు అదే పనిగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చి ఆర్డినెన్స్ తెచ్చినా కోర్టులలో నిలవదని గ్లోబల్ ప్రచారానికి తెగబడుతున్నారని, ఇలాంటి ప్రచారాలు మానుకోవాలని బీజేపీ, బీఆర్ఎస్ నేతలకు విజ్ఞప్తి చేశారు. రిజర్వేషన్ల పెంపుపై ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదించాలి అన్నారు.
Hello BC, hello BC, hello BC, మేమెంతో రిజర్వేషన్లు, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ, మేమెంతో. హలో బీసీ, హలో బీసీ, జయప్రదం చేద్దాం జాతీయ ఓబీసీ మహాసభను, జయప్రదం చేద్దాం ఓబీసీ మహాసభను, ఆగస్టు 7న జరిగే ఓబీసీ మహాసభను. జై బీసీ, జై బీసీ.
వచ్చే నెల ఆగస్టు 7వ తేదీన, ఆగస్టు 7 బీసీలకు ఒక ప్రత్యేకమైన రోజు ఇది. దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో మొదటిసారి ఓబీసీలకు ఉద్యోగ రంగంలో కూడా 27% రిజర్వేషన్లు అమలు చేస్తున్నట్టు స్వర్గీయ ప్రధానమంత్రి విపి సింగ్ ఇలా ప్రకటించినటువంటి రోజు ఆగస్టు 7. మండల్ కమిషన్ దుమ్ము దులిపి ఆ మండల్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తున్నామని ప్రకటించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి రోజు ఆగస్టు 7. ఆ ఆగస్టు 7 పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో జాతీయ ఓబీసీ మహాసభను నిర్వహిస్తున్నాం. ఇప్పుడు రేపు ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి ఈ మహాసభ 10వది. కాబట్టి ఈ ఆగస్టు 7న గోవాలో జరిగేటువంటి 10వ జాతీయ ఓబీసీ మహాసభకు 29 రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. దేశంలోని అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీల నేతలను, దేశంలో ఓబీసీల కోసం గొంతెత్తుతున్న ఉద్యమకారులను ఈ సమావేశంలో ఆహ్వానిస్తున్నాం, వాళ్ళు పాల్గొంటారు. దానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను ఈరోజు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా, ఈ ఆవిష్కరణ సందర్భంగా నిన్న మొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు.